గాలి, నీరు, భూమి, ఆకాశం ఈ అన్నింటినీ కాలుష్యపు కోరలోకి నెడుతున్నది ఎవరో తెలుసా? మనమే, అంటే మనుషులే. మరి ఆ కాలుష్యపు బాధితులు ఎవరో తెలుసా? అది కూడా మనమే, అంటే మనుషులే. మనుషులు సృష్టించిన ఈ కాలుష్యాన్ని తగ్గించేది ఎవరు అంటే మనమే. సరిగ్గా ఇదే సూత్రంతో బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు కొందరు యువకులు. అదేంటో చూద్దామా? గాలి, నీరు, భూమి, ఆకాశం ప్రస్తుతం ఇందులో ఏదీ స్వచ్ఛంగా లేదు. మానవుడు తన స్వార్థం కోసం అన్నింటినీ కాలుష్యం బారిన పడేశాడు. అయితే వాటి ఫలితాలను కూడా మానవుడే అనుభవిస్తున్నాడు. కలుషితమైన గాలి పీల్చుతూ, కలుషితమైన నీటిని తాగుతూ, కలుషితమైన భూమిలో పండిన పంటలను తింటూ రకరకాల రోగాలను బారిన పడి ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నాడు. ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారు అన్నట్లుగా మానవుడు సృష్టించిన కాలుష్యానికి మానవుడే బలవుతున్నాడు. మనం రకరకాల ఫిల్టర్లను ఉపయోగించి స్వచ్ఛమైన నీటిని తాగుతున్నాం అనుకుంటాం. కానీ అందులో సూక్ష్మ స్థాయిలోనైనా కాలుష్యపు ఆనవాళ్లుంటాయి. వాటి ఫలితమే అనేక రకాల రోగాలు. ఈ కాలుష్యాన్ని పారదోలడానికి ఎన్నో సంస్థలు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఫలితం మాత్రం ఆ స్థాయిలో రావడం లేదు. ఎందుకంటే కాలుష్యాన్ని తగ్గించడానికి సరిపడినంత కృషి, ఆ స్థాయిలో మానవ వనరులు అందుకోసం పనిచేయకపోవడమే. చేయాల్సింది కొండంత ఉంది, చేసేది గోరంత అయితే ఆ కార్యం పూర్తయ్యేది ఎన్నడూ? కృషించిపోయినా, కాలుష్యం బారిన పడిన నదులు, కాలువలు, కుంటలు, చెరువుల వంటి వాటిని బాగు చేయడానికి గతంలో ఆర్ట్ ఆఫ్ లివింగ్ అనే సంస్థ ద్వారా విశేష కృషి చేశారు గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్. దాని ఫలితంగా ఎన్నో నీటి వనరులు స్వచ్ఛంగా మారి ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. మరి ఇదంతా రాత్రికి రాత్రి జరిగిందా అంటే లేదని చెప్పవచ్చు. ఎన్నో రోజుల నిర్విరామ శ్రమ, ఎంతో మంది కలిసి పనిచేస్తేనే అది సాధ్యమైంది. ఇదే కోవలో నల్గొండ పట్టణానికి చెందిన కొందరు యువకులు ఓ బృహత్ కార్యాన్ని తలపెట్టారు. నల్గొండ పట్టణంతో పాటు నల్గొండ జిల్లాలోని వందలాది గ్రామాలకు తాగునీటిని అందించే ఎలిమినేటి మాధవరెడ్డి కాలువ చెత్తా చెదారంతో నిండిపోవడంతో దానిని బాగు చేయడానికి ఎవరైనా వస్తారా అని ఎన్నో రోజులుగా ఎదురుచూసి ఎవరూ రాకపోవడంతో మనసు వికలం చెంది యువకులే దానిని పరిశుభ్రం చేయాలని సంకల్పించారు. Let's go Nalgonda పేరుతో కాలువను పరిశుభ్రం చేసే కార్యక్రమానికి ముందడుగు వేశారు. ఈ నెల 6న ఆదివారం రోజు ఉదయం 7 గంటలకు నల్గొండ పట్టణం హైదరాబాద్ రోడ్లో ఉన్న పాలిటెక్నిక్ కళాశాల వద్ద ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. యువకులు, విద్యార్థులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లతో పాటు వివిధ సామాజిక ప్రజా సంఘాలు, ప్రభుత్వ శాఖలు ఇందులో భాగస్వామ్యం అవుతున్నాయి. రండి, చేయి చేయి కలుపుదాం. ఈ బాధ్యత మనందరిది. మనం సృష్టించిన కాలుష్యాన్ని మనమే తొలగించుకుందాం. స్వచ్ఛమైన తాగునీటిని తాగుతూ రోగాల బారిన పడకుండా ఉందాం. రండి, మన నల్గొండ కోసం మనదో చేయి వేద్దాం. కాలుష్య కాసారంగా మారిన ఆ నీటి కాలువను పరిశుద్ధం చేద్దాం. కాలుష్యం బారిన పడి పరిశుద్ధంగా మారిన ఆ నీటి వనరులు మళ్లీ కాలుష్యం బారిన పడకుండా ఉండాలంటే అవగాహనతో మాత్రమే సాధ్యమవుతుంది. మరోసారి ఆ కాలువలో కాగితం ముక్క కూడా వేయకుండా మనవంతుగా బాధ్యతగా ఉందాం. Let's go Nalgonda.
అందరికీ నమస్కారం. నా పేరు సూర్యవర్ధన్ రెడ్డి. రేపు పొద్దుగాల జూలై 6వ తేదీన ఆదివారం మార్నింగ్ 7 o'clockకి మనం ఇక్కడ మన కాలువ ఏదైతే ఉందో, మన నల్గొండకి డ్రింకింగ్ వాటర్ ఏదైతే ఇస్తుందో ఆ కాలువని క్లీనప్ చేసే పెద్ద మెగా డ్రైవ్ని మనం కండక్ట్ చేస్తున్నాం రేపు మార్నింగ్. ఖచ్చితంగా నల్గొండ బాగు కోరేటోళ్ళు, నల్గొండలో ఉండే ప్రతి ఒక్కరు, చిన్న పెద్ద ప్రొఫెషనల్ స్టూడెంట్స్ ప్రతి ఒక్కరూ ఈ క్యాంపెయిన్లో పాల్గొనాలి. ఈ డ్రింకింగ్ వాటర్ వెళ్ళే దాంట్లో ఈ చెత్తను తీసింది మనమే, ఈ రెస్పాన్సిబిలిటీ మనది, దీన్ని క్లీన్ చేయాల్సిన బాధ్యత కూడా మనదే. ఎవరో చేస్తారు, మున్సిపాలిటీ వాళ్ళు చేస్తారని చెప్పేసి మొత్తం వాళ్ళ మీద పడేయడం ఇది కరెక్ట్ కాదు. మనకు మొత్తం నల్గొండ అథారిటీ సపోర్ట్ ఉంది, బట్ అందరం కలిసి ఏ పనైనా చేస్తేనే ఆ పని ఒక్క దెబ్బకి అయిపోద్ది, ఎంత పెద్ద పనైనా సరే. So please do join us. మీ అందరికీ సేఫ్టీ కోసం ఖచ్చితంగా గ్లవ్స్, ఫేస్ మాస్క్, మొత్తం garbage tools, everything we are taking care of it. ఇక్కడ ఒక అంబులెన్స్ వచ్చి ఉంటుంది just in case for the safety, and also fire department and police department and Nalgonda municipality department అందరి సపోర్ట్ మనకు ఉంది. సో ఈ కార్యక్రమాన్ని ప్లీజ్ డెఫినెట్లీ మీరు అందరూ విజయవంతం చేయాలి, ఖచ్చితంగా పాల్గొనండి. ఈ ఇనిషియేటివ్ పేరు let's go Nalgonda. So let's go Nalgonda, we can do this.